మిత్రులు తెలుసు, పోలీసు కూడా తెలుసు. అయినా కూడా ఈరోజు ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి ఉన్నారు, ఈరోజు పోలీసు మన మాట వింటదని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా పోలీసు ఉద్యోగాలను కూడా దుర్వినియోగం చేపిస్తూ, చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ, ఈరోజు శాసనాలను దుర్వినియోగం చేస్తూ కోర్టులను తప్పుదోవ తప్పుదోవ పట్టించే విధంగా అప్రజాస్వామికమైనటువంటి చేసిందే ఈ కేసు. ఈ కేసు వందకు వంద శాతం అప్రజాస్వామికంగా చేసిండ్రు. ఎందుకనంటే mla గారు ఆ ఊర్లో పోయి మీటింగ్లల్లా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకపోతే ఈ కేసు అయ్యేది కాదు, ఈ పరిస్థితి వచ్చేది కాదు. కాబట్టి ఇప్పటికైనా కూడా mla గారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. Jukkal ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు, మీడియా మిత్రులు. Jukkal నియోజకవర్గ ప్రజలకు, రాజకీయ నాయకులకు, పార్టీలకు అతీతంగా ప్రజలకు పేరు పేరున నమ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా Jukkal నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితులు, పరిణామాలు, అక్కడ చే జరుగుతున్నటువంటి గొడవలు, వీటన్నిటికి సంబంధించి మరి పోలీసు వారి దృష్టి తీసుకురావడానికి, ముఖ్యంగా కోర్టు వారి దృష్టి తీసుకుపోవడానికి, ప్రజల దృష్టి తీసుకుపోవడానికి, మరి ప్రత్యేకంగా మీడియా దృష్టి తీసుకుపోవడానికి నేను ఈ వీడియోలు చేస్తూ ఉన్నాను. నా పేరు borgisanjeev. వాస్తవ పరిస్థితి మీ ముందుంచే ప్రయత్నం చేస్తా. మరి మనోజ్ పటేల్ గారు వజర్కిండికి సంబంధించి, తర్వాత mla గారు, ప్రస్తుత Jukkal mla గారు తోట లక్ష్మీకాంతరావు గారికి సంబంధించి ఈ జరుగుతున్న పరిణామాలు అందరూ కూడా తెలుసు. ముఖ్యంగా వజర్కిండిలో జరిగినటువంటి పరస్పర దూషణలు ఈరోజు ఎఫ్ఐఆర్ చేసుకునే పరిస్థితికి వచ్చింది, ఇగో కంప్లైంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చింది, తర్వాత పలు సెక్షన్లు పెట్టి కేసు పెట్టే పరిస్థితి కూడా వచ్చింది. ఇవన్నీ కూడా ఎందుకు జరిగినాయనే విషయాన్ని మీకు పూర్తి వివరించే ప్రయత్నం చేస్తా. అంటే Jukkal ప్రజలకు అందరూ కూడా తెలుసు, ఆ విషయాన్ని మరొక్కసారి మీకు దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. కాబట్టి ఇది వాస్తవ పరిస్థితి ఏందో ప్రజలు అర్థం చేసుకోవాలా, mla గారు అర్థం చేసుకోవాలా, మనోజ్ పటేల్ గారు అర్థం చేసుకోవాలా. నేను వ్యక్తిగతంగా మనోజ్ పటేల్ గారి వ్యాఖ్యలను సమర్థించడం లేదు, mla గారి వ్యాఖ్యలను సమర్థించడం లేదు, ముఖ్యంగా ఈ ఫిర్యాదును సమర్థించడం లేదు, ఈ కేసును నేను సమర్థించడం లేదు. నేను ప్రజలకు, అక్కడ మీడియా మిత్రులకు, పత్రిక పాత్రికేయులకు, మరి కోర్టు వారికి తెలియజే చెప్పాను, ప్రభుత్వానికి తెలియజెప్పాలనే ఉద్దేశంతో వీడియో చేస్తా ఉన్నా. ఈ అన్నిటికీ కారణం ఇగో వీడియో చూడండి ఒకసారి, అన్నిటికీ కారణం ఇది వాస్తవ పరిస్థితి చెప్తా ఉన్నా నేను.
మళ్ళా నేను మరాఠా అని చెప్పేసి చెప్పుకుంటాం. తండ్రి ఖతం చేసినోడు రాజకీయం కోసం పోయినావా, స్వార్థం కోసం పోయినావా, దేనికోసం పోయి ఈ
ఇది సోషల్ మీడియాలో అవన్నీ ఇదవుతున్నాయని చెప్పేసి యాక్షన్ తీసుకోమని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చిండ్రు. కాబట్టి ఈ మూడు వందల యాభై ఒక సెక్షన్ పెట్టిండ్రు. దీని అర్థం ఏముంది? ఈ భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్ ఏం చెప్తుంది? మూడు వందల యాభై ఒకటి అంటే ఒక వ్యక్తి మరో వ్యక్తిని గాయం చేస్తానని, అతని ఆస్తికి హాని కలిగిస్తానని లేదా అతని పరువు నష్టం కలిగిస్తానని బెదిరించడం ద్వారా అతనికి భయం కలిగించడానికి ప్రయత్నించడం, అటువంటి బెదిరింపు ఆ వ్యక్తి చట్టబద్ధంగా చేయాల్సిన పని చేయకుండా నిరోధించడానికి లేదా చట్టవిరుద్ధంగా చేయకూడని పనిని చేయమని బలవంతం చేయడం అనేది ఈ చట్టం యొక్క వాస్తవ పరిస్థితి. రెండవది నూట యాభై రెండు ఏం చెప్తుంది? సెక్షన్ నూట యాభై రెండు ఏం చెప్తుంది? ఒక వ్యక్తికి ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా మరో వ్యక్తికి అవమానించి దాని ద్వారా బహిరంగ శాంతి భంగం కలిగించే అవకాశం ఉందని తెలిసినా లేదా భంగ భావించినా అటువంటి చర్యను ఈ సెక్షన్ కింద శిక్షార్హమైన నేరంగా పరిగణిస్తారు. దీని ఉద్దేశంతో రెచ్చగొట్టడం అంటారు. ద్వారా ఆ వ్యక్తి బహిరంగ శాంతికి భంగం కలిగిస్తాడని చెప్పేసి ఉద్దేశం ఇది. ముఖ్యంగా ఈ బిఎన్ఎస్ ఏదైతే మళ్ళా fifty one, fifty two, fifty three, three fifty three ఇదేముంది? ఫిఫ్టీ త్రీ ప్రభుత్వ ఉద్యోగిని తన విధి నిర్వహించకుండా అడ్డుకోవడం, అంటే mla గారి విధిని అడ్డుకోవడం. ఒక ప్రభుత్వ ఉద్యోగి తన విధిని నిర్వహిస్తున్నప్పుడు అతనిపై దాడి చేయడం లేదా క్రిమినల్ బలను ఉపయోగించడం ఈ సెక్షన్ ప్రకారం ఒక ప్రభుత్వ ఉద్యోగిని లేదా ఎమ్మెల్యేను తన విధిని సక్రమంగా నిర్వర్తించకుండా అడ్డుకోవడం. ఈ మూడు సెక్షన్లకు సంబంధించి కూడా నేను బాగా పూర్తిగా ఈ ఫిర్యాదు చదివినా, ఈ సెక్షన్లు చదివినా, ఈ ఎఫ్ఐఆర్ కూడా మూడు కూడా చదివినా అసలు వాస్తవ పరిస్థితి mla గారికి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పేసి నీ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజలందరికీ కూడా ఆలోచన చేయవలసిందిగా ప్రార్థిస్తున్నా. తర్వాత అన్ని రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా ఆలోచన చేయాలి. ప్రభుత్వం దీని మీద ఆలది. ఈరోజు మీరు ఈ ఎఫ్ఐఆర్ కార్యకర్తతో చేయించగలిగినరు, ఈ కంప్లైంట్ కార్యకర్తతో ఇప్పించగలిగినరు. ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన భారత న్యాయ వ్యవస్థకు సంబంధించిన ఈ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్లు పెట్టి కేసు చేయగలిగినరు. కానీ వాస్తవ పరిస్థితి మీకు ఒక ఆత్మ ఉన్నది, మీకు ఒక మనసు ఉన్నది. ఈరోజు వాస్తవానికి ఎందుకు ఈ విషయాలు జరిగినాయో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి, కామారెడ్డి జిల్లా డిఎస్పి బాన్సువాడ గారికి, బిచ్కుంద సిఐ గారికి, తర్వాత Jukkal ఎస్ఐ గారికి రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చట్ట పరిధిలో యాక్షన్ తీసుకోండి, చట్టబద్ధంగా యాక్షన్ తీసుకోండి. చట్ట నిజంగా ఎవరు పేదోడా ధనికుడా కాదు, నిజంగా తప్పు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. ఈరోజు వాస్తవానికి ఈరోజు mla గారు నిజం మాట్లాడాలంటే వజర్కిండిలో పోయి అక్కడ mla గారి ఏది మనోజ్ పటేల్ గారి తండ్రి గురించి లేకపోతే ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి వాళ్ళ గురించి మాట్లాడకపోతే ఈ ఇష్యూ జరిగేది కాదు. ఇది ముమ్మాటికి వాస్తవము, ముమ్మాటికి వాస్తవము. ఈరోజు mla గారే ఒక మీటింగ్ లో పోయి ఒక వ్యక్తి గురించి మాట్లాడతారు, mla గారే వారి తండ్రి గురించి మాట్లాడతారు, mla గారే మాజీ mla గురించి మాట్లాడతారు. మాజీ mla నాకేం చుట్టం కాదు, బంధువు కాదు, ఆయన నాకు సంబంధం లేదు. కానీ ఒక మాట చెప్తున్నా, ఈరోజు మీరే మాజీ mla గారు విఠలరావు గారిని చంపేసిరని మాట్లాడితే, మీరే మీ మనోజ్ పటేల్ గారు మీరు ఛత్రపతి వారసులా, మీరు మరాఠా సామాజిక వర్గం మీరే మాట్లాడి ఈరోజు ఎవరు ఎవరికి థ్రెట్టు, ఎవరు ఎవరికి ఈరోజు కంప్లైంట్ ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ముఖ్యంగా నేను పోలీసు వారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ముమ్మాటికి ఎఫ్ఐఆర్ కావడానికి, ఈ కార్యకర్త సాయన్ అన్నట్టయిన కంప్లైంట్ ఇవ్వడానికి, ఈ చట్టాలు పెట్టి కేసు పెట్టడానికి ప్రధానమైన కారణము ఇప్పుడున్న mla గారు ఈ రోజు మనోజ్ పటేల్ గారి మీద, మనోజ్ పటేల్ గారి తండ్రి మీద, తర్వాత వాళ్ళ ఏది మాజీ mla గంగారాం గారిని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలే ఈ రోజు వాస్తవ పరిస్థితి. ఈ అలజడి, ఈ ఎఫ్ఐఆర్, ఈ కథ కార్ఖానంతా కూడా మీరు విచారణలో తేలండి, విచారణ పారదర్శకంగా చేపట్టండి, గ్రామానికి వెళ్ళండి, ఆ సభ స్థలికి వెళ్ళండి, ఆ కార్యకర్తలందరినీ పోలీస్ స్టేషన్ పిలిపించి మాట్లాడండి. ఈరోజు mla గారే ఈ రకంగా మరి లాండ్ ఆర్డర్ను ఈరోజు వాస్తవానికి తప్పుదో పట్టిస్తూ, చట్టాన్ని న్యాయస్థానాన్ని కూడా తప్పుదో పట్టిస్తూ ఒక mla హోదానే ఈరోజు వాస్తవానికి ఇవన్నీ మీరు చేసి మళ్ళా నాకే థ్రెట్ ఉన్నది, నాకే రక్షణ ఇవ్వండి, నాకు ప్రాణహాని ఉన్నదని అంటే ఇప్పుడు మాలాంటి ఎక్కడ పోవాలా? ఈరోజు సంపినోళ్ళే ఓదార్చినట్టున్నది, సంపినోళ్ళే ఓదార్చినట్టున్నది, సంపి ఓదార్చినట్టున్నది. ఈరోజు తిట్టి నన్ను తిట్టని చెప్పినట్టే ఉంది. కాబట్టి నేను mla గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు దేవుడు, ప్రజలు, Jukkal ప్రజలు మీకు బ్రహ్మాండంగా mla గెలిపించిండ్రు. మీరు పని చేసి మన్ననలు పొందండి, సంక్షేమ అభివృద్ధి పని చేసి మన్ననలు పొందండి. కానీ ఇది నేను ఈ రోజు నాకు తెలిసిన సమాచారము, ఎక్స్ఎమ్మెల్యే గంగారాం గారు కూడా మీ మీద కోర్టుకు వెళ్తా ఉన్నారు. ఈ రోజు ఎక్స్ఎమ్మెల్యే గంగారాం గారు నన్ను ఉద్దేశించి mla గారు మాట్లాడారని చెప్పేసి ఆయన కోర్టుకు వెళ్తా ఉన్నారు. ఈరోజు మనోజ్ పటేల్ గారు ఆయనే mla గారే నా మీద, నా తండ్రి మీద, తర్వాత ఎక్స్ఎమ్మెల్యే మీద మాట్లాడుతూ మా మనోభావాలు, మా కుటుంబ మనోభావాలు, మా ఆడబిడ్డల మనోభావాలు, మా జాతి మనోభావాలు మరి ఈరోజు కించపరిచే విధంగా వారే మాట్లాడి, వారు మాట్లాడడం ద్వారానే నేను వీడియో పెట్టాల్సిన పరిస్థితి తీసుకొచ్చిండ్రు. మీరు నాకు కూడా న్యాయం చేయమని చెప్పేసి ఆయన కూడా కోర్టుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు మనోజ్ పటేల్ ఒక పక్క మీ మీద కోర్టుకు వెళ్తాడు, తర్వాత ఎక్స్ గంగారాం mla గంగారాం గారు ఆయన మనోభావాలు ఆయన మీ మీద కోర్టుకు పోతాడు. మీరు మనోజ్ పటేల్ గారు నాకు ఇట్లా మాట్లాడరని చెప్పేసి మీరు మీకు థ్రెట్ ఉందని మీరు కోర్టుకు పోతే అంతిమంగా ప్రజలకు ఎవరు న్యాయం చేయాలా, ప్రజలకు ఎవరు రక్షణ కల్పించాలా, ప్రజలకు ఎవరు భద్రత కల్పించాలి? ఈ రోజు మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులే నాకు రక్షణ లేదంటే నాకు రక్షణ లేదని, ఈరోజు నాకు రక్షణ లేదంటే నాకు రక్షణ లేదని ఒకరి మీద ఒకరు ఈరోజు ఆరోపణ చేసుకుంటూ పరస్పరంగా కోర్టులల్లో, పోలీస్ స్టేషన్లలో కేసు పెట్టుకుంటే ఈ పేద ప్రజలకు ఎవరు కాపాడాలనో ఈరోజు ఎక్స్ఎమ్మెల్యే గంగారాం గారు కావచ్చు, లేకపోతే ఏది మన ఎవరు ఇప్పుడు ఉన్నటువంటి laxmikanthrao గారు కావచ్చు, మనోజ్ పటేల్ గారు కావచ్చు, సమాధానం చెప్పాలి.
ఈరోజు ముమ్మాటికి ఒక మాట చెప్తా ఉన్నా, mla గారికి దండం పెట్టి చెప్తా ఉన్నా, ఇవి మంచి పద్ధతి కాదు. ఈరోజు mlaగా మీకు ఎవ్వరు అభివృద్ధికి వ్యతిరేకిస్తలేరు, మీ సంక్షేమానికి వ్యతిరేకిస్తలేరు, మీ పనికి వ్యతిరేకిస్తలేరు. మీ పని మీరు చేసుకుంటూ పోతే మీ జోలికి ఎవ్వరు రారు, ఎవ్వరు కూడా రారు. కాబట్టి ఈ కేసును వెంటనే విత్డ్రా చేసుకొని మరి అందరూ కూడా కలిసిపోయి సామరస్యపూర్వకంగా అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి పని చేయాలని చెప్పేసి నేను సూచనప్రాయంగా తెలియజేస్తూ, నేను ఒక్కటి మాత్రం చెప్తున్నా, ఈరోజు మీరు ఈ కేసు గిట ఈ కేసు గిట మీరు ఆయన మీద జైలుకు పంపించి ఆయన మీద యాక్షన్ తీసుకుంటే నాకు తెలిసిన కాడ రేపు నాలాంటి వ్యక్తులను చంపి కూడా ఎవరో చంపేసిరని చెప్పేసి కూడా మీరు తప్పకుండా మా పైన ఎఫ్ఐఆర్ చేసి మూసేసే పరిస్థితి ఉంటది. కాబట్టి ఈ రోజు ఎందుకు ఈ గొడవ జరిగిందో, ఎందుకు ఈ సమస్యలు తలెత్తినాయో ఇవన్నీ కూడా మీకు తెలుసు, మీ ఆత్మకు తెలుసు, నీ చుట్టుపక్కల.